ఈరోజు పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మిషన్ భగీరథ కార్మికులు మూడో రెండో రోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే ఈ మిషన్ భగీరథ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ధర్నా చేస్తేనే వాళ్ళకి జీతాలు ఇచ్చే విధంగా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రోజు వీళ్ళకి మూడు నెలల నుంచి కూడా జీతాలు ఇవ్వట్లేదు. ఎందుకంటే మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా కూడా వీళ్ళకి ఏ విధంగా కుటుంబం వెళ్ళాలి, ఏ రోజు కష్టపడితే వాళ్ళు ఆ రోజు తెచ్చుకొని పొట్ట గడుపుకునే కార్మికులు వీళ్ళు. ఇలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వకుంటే వీళ్ళకి ఎలా సర్వీస్ చేస్తారు, ఎలా చేస్తారు అనేది గవర్నమెంట్ కానీ ఇప్పటికైనా సరే జిల్లా అధికారులు కానీ స్పందించి వీళ్ళకి వెంటనే జీతాలు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ గినక వీళ్ళకి జీతాలు మంజూరు చేయకపోతే మేము bsp నుంచి నియోజకవర్గ అధ్యక్షుడిగా ఎన్నబోయిన రమేష్ యాదవ్గా చెప్తున్నా, నేను వీళ్ళ తరపున మేము ఖచ్చితంగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అని చెప్పి మీకు డిమాండ్ చేస్తున్నాను. దయచేసి వీళ్ళకి వీళ్ళకి కావాల్సిన డిమాండ్లు, వీళ్ళు వేరే డిమాండ్లు ఏం అడగట్లేదు, కోట్లు అడగట్లేదు, మిమ్మల్ని లక్షలు అడగట్లేదు. వీళ్ళు చేసిన పనికే వేతనం అడుగుతున్నారు. దయచేసి గవర్నమెంట్కి ఏమాత్రం సిగ్గు శరం కాంట్రాక్టర్కి ఉన్నా కానీ వీళ్ళకి వెంటనే జీతాలు మంజూరు చేయాల్సిందిగా bsp నుంచి డిమాండ్ చేస్తున్నా.